Hi everyone, welcome to our channel Vennela tailoring. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కోట్ మోడల్ లాంగ్ ఫ్రాకు. ఇది వచ్చేసి four to five years baby గర్ల్కి సరిపోయే మెజర్మెంట్స్తో స్టిచ్ చేసిన ఫ్రాకు. చూడండి, మనకి ఈ కోట్ లేకుండా ఫ్రాక్ కూడా విడిగా వేసుకోవచ్చు. కోట్ తీసేసి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకి, పార్టీలకి ఉట్టిగా ఫ్రాక్ కూడా వేసుకోవచ్చు, లేదంటే కోట్తో కూడా కలిపి వేసుకోవచ్చు. చూడండి, ఉట్టి లాంగ్ ఫ్రాక్ అయితే ఇలా వస్తుంది. ఇది మొత్తం వన్ అండ్ హాఫ్ మీటర్ క్లాత్తో కుట్టిన ఫ్రాకు. గేరా చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి, పన్నా పెద్దది రావడం వలన గేరా అనేది చక్కగా వచ్చింది, ఇంత పెద్ద గేరా వచ్చింది. ఈ క్లాత్ అయితే ఆర్గాంజా క్లాత్, సాఫ్ట్ ఆర్గాంజా బుటీస్ వచ్చినాయి, దగ్గర దగ్గరగా చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్స్ వస్తాయి. చూడండి, నెక్కి షోల్డర్స్కి పట్టీ వేసాను. ఇలా పట్టీ వేసి కుట్టడం వలన లోపల మనకి గుచ్చుకున్నట్లు ఉండదు పిల్లలకి, అలాగే స్ట్రాంగ్గా నిలబడి ఉంటుంది. చూడండి, నెక్ అనేది ఇలా పట్టీ వేసి కుడితే చక్కగా నీట్గా నిలబడుతుంది. చూడండి, కోట్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ ఏమో హై నెక్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది. ఫ్రిల్స్ ఫ్రిల్స్ హ్యాండ్స్ ఇచ్చేసాను చిన్న చిన్నగా. చూడండి ఎంత క్యూట్గా ఉందో. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి వేస్ట్ దగ్గర. మధ్యలో నేను షో బటన్స్ ఇచ్చాను. ఇలా కాకుండా డోరీ కూడా వేసుకోవచ్చు మీరు. డోరీతో ఒక లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టాను, ప్రీవియస్ వీడియోస్ వీడియోస్లో ఉంది, ఒకసారి చూసేయండి మీకు కావాలంటే. చూడండి, ఈ లాంగ్ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. చూడండి, నెక్ దగ్గర కానీ అలాగే షోల్డర్ దగ్గర కానీ ఎక్కడ ఖర్చులు అనేవి కనపడకుండా నీట్గా ఎలా కుట్టాలో చక్కగా వివరంగా కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా మన ఛానల్లో ఉంది వీడియో, ఒకసారి చూసేయండి. ఈ షో బటన్స్ కూడా ఫ్రాక్ మ్యాచ్ అయ్యేలా కాకుండా కోటుకు మ్యాచ్ అయ్యే మాత్రమే ఇచ్చాను, ఎందుకంటే వేరే లాంగ్ ఫ్రాక్ మీద కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా కోటుకి మాత్రమే మ్యాచ్ అయ్యేలా ఉంటే గోల్డ్ కలర్లో ఇచ్చాను, చూసారు కదా. ఫ్రంట్ సైడ్ ఇలా ఓపెన్గా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, క్యూట్గా ఉంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.